హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. అందరూ శివరాత్రి జాగరణ ఎలా చేశారండి? అందరికీ చక్కగా జరిగిందని కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మనం జనరల్గా ఎవరైనా సరే ఆ లేడీస్ లేడీస్ అయితే ఏదైనా ఫంక్షన్స్ వస్తే వెళ్తే ఒక రోజన్నా వంటకి రెస్ట్ ఉండొచ్చు, ప్రశాంతంగా అక్కడ పెట్టి డిఫరెంట్ వెరైటీస్ టేస్ట్ చేయొచ్చు, అట్లాగే మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు అనుకుంటాం. జెంట్స్ ఏంటంటే ఎప్పుడు ఈ ఇంట్లో ఒకటే వెరైటీ చేస్తుంది, అక్కడికి వెళ్తే ఒక నాలుగు రకాలు ఉంటాయి, రకరకాల స్వీట్స్ ఉంటాయి, అలాగే ఒక డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కర్రీస్ ఉంటాయి, అవన్నీ మనం టేస్ట్ చేయొచ్చు అనుకుంటారు. అందుకని అక్కడ ఫంక్షన్కి అటెండ్ అవుతాం, అంటే అందరినీ కలుస్తాం, అదొక రకం అయితే వెరైటీస్ టేస్ట్ చేయడానికి అయితే జనరల్గా ప్రిఫర్ చేస్తారనమాట. నేనేంటంటే అక్కడ మనకి కర్రీస్ మనము ఇంట్లో చేస్తాం, కానీ అక్కడ ఏంది బల్క్గా చేస్తారు. బల్క్గా చేసినప్పుడు ఏంది డిఫరెంట్గా మసాలాలు యాడ్ చేయడం కానీ, వాళ్ళు ఫ్రై చేసే విధానం కానీ ఏంటంటే ఆ కర్రీకి ఒక టేస్ట్ అనేది వాళ్ళు తీసుకొస్తారు. అందుకని మనం ఏదైనా ఫంక్షన్స్ అంటే మేము వస్తాం మేము వస్తాం అని ఎగబడతాం. అట్లా చేసినప్పుడు మనం ఇంట్లో చే మనం ఇంట్లో చేసుకోవచ్చు, కానీ ఇంట్లో ఏంది ఆ మసాలా వాడితే ఆ వేడి చేస్తుందేమో, ఇది వాడితే ఇది చేస్తుందేమో, ఇది వద్దు ఇది వద్దు, అట్లానే దాని మొత్తాన్ని ఇంత రెసిపీని కాస్త దీన్ని చేసుకొచ్చి ఇంత చేసి అదేంది ఆ తినబుద్ధి ఒక ముద్ద తినగానే ఆ చాలు ఇంకో రెండోసారి మనం చేసుకోవద్దు కాదు. అలాంటి వెరైటీ దొండకాయ పకోడీ రెసిపీని మనకి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏంది వాళ్ళు సన్నగా తరిగి దాంతో పకోడీ వేసి, అట్లాగే జీడిపప్పు శనగకాయ పప్పు అవన్నీ వేసి కరివేపాకు వేయించి వేస్తే ఆ టేస్ట్ అంటే ఇంకా మనం ఆ ఫంక్షన్స్లోకి వెళ్ళినప్పుడే చూస్తాం. అక్కడ ఏంది వాళ్ళు దొండకాయలు నాలుగు పెడతారు, పకోడీ ఎక్కువ పెడతారు. అరే బాబు ఇంకొంచెం వేరే అంటే ఆ సార్ మిమ్మల్ని వీళ్ళేదో పిలుస్తున్నారు సార్ అని ఆ ఫంక్షన్ ఓనర్ని పిలుస్తారు. వాళ్ళు ఏంది ఆ సార్ ఇంకో రెండు పెట్టి అంటారు, ఇంకో రెండు వెయ్యి అంటే ఇంతే మేడం అయిపోయింది రెసిపీ అంటారు. అందుకని మనం ఇంట్లో సంతృప్తిగా ఎట్లా చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ అయితే దొండకాయని నాలుగు చీలికలుగా చేసుకోవాలి. ఇదిగో చూడండి, రెండు రెండు. ఇంకా ఉప్పు కలపడాలు పిసకడాలు అలా ఏమొద్దు, జస్ట్ ఒక దొండకాయని నాలుగు భాగాలు చేసుకోవాలన్నమాట. పొడుగ్గానే తరుక్కోండి, పొడుగ్గా తరుక్కుంటేనే టేస్ట్గా ఉంటుంది. దొండకాయ సైజును బట్టి నాలుగు లేదా ఆరు ముక్కలు చేసుకోండి. అంటే దొండకాయ కొంచెం లావు ఉందనుకోండి ఆరు చేసుకోండి, దొండకాయ సన్నగా ఉంది అంటే దాన్ని నాలుగు ముక్కలే చేసుకోండి. ఇప్పుడు నేను చూసారా దొండకాయని ఆరు ముక్కలు చేస్తున్నా. జనరల్గా ఏంటంటే మన దగ్గర ఓపిక ఉండదు, ఇంత తరుగు తరుక్కోవాలి చేసుకోవాలి అని. ఓ గబగబా తరిగేస్తాం, పొయ్యి మీద వేసేసాం అనుకోండి, అదే పైన నీళ్ళ గిన్నె పెడితే అది ఉడుకుతూ ఉంటుంది కదా. దీనికి ఏంటంటే నిలబడి చేసుకోవాలి కదా, అంత ఓపిక మనం కేటాయించాం అనమాట. అది అక్కడ వచ్చిన సమస్య, అంతేగాని ఇంకా సమస్యలు ఏమి ఉండవు. మన ఇష్టంగా ఇష్టంగా చేసుకుంటే ఏదైనా డిఫరెంట్ వెరైటీస్గా చక్కగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. చూసారు కదా, ఇట్లా ఇట్లా తరుక్కోండి.
చూడండి, దొండకాయలను అయితే ఈ విధంగా సన్నగా పొడుగ్గా తరగాలండి. మొత్తం దొండకాయలను అయితే తరిగేసాము. ఇదైతే ఫస్ట్ దొండకాయలను ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయలతో పాటు మనం పచ్చిమిర్చి కూడా ఇంకా చీలికలుగా చేసుకొని, అంటే ఇట్లా పొడుగుగా వేసుకుంటే చిటపట్లాడతాయి నూనె వేడిగా ఉన్నప్పుడు. అట్లా కాకుండా చీలికలుగా చేసుకొని వేసుకుంటే ఏంటంటే ఫ్రై అయితే పచ్చిమిర్చి కూడా తినడానికి చాలా బాగుంటాయి. సో ఈ దొండకాయలు కూడా నేను దొండకాయలతో పాటు ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. అట్లాగే దొండకాయ పకోడీ వేయాలి కదా, పకోడీలకి నేనేం చేశానంటే ఉల్లిపాయని పొడుగు సన్నగానే తరిగానండి. మరీ అంత చాపింగ్ కాదు, ఒక రకంగా మనం పకోడీకి ఎలా వేసుకుంటాం అలా అయితే తరిగాను. అట్లాగే కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇవైతే దొండకాయ ఫ్రై, ఇదైతే పకోడీకి కావాల్సిన పదార్థాలు. స్టవ్ ఆన్ చేశానండి. స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టుకున్నాను. మనకి డీప్ ఫ్రైకి ఎంత అయితే ఆయిల్ కావాలో అంత ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది అనమాట. నేను సన్నగా పొడుగ్గా తరుగున్న దొండకాయలు అయితే ఇందులో వేసేస్తున్నాను. దొండకాయల్ని ఏ విధంగా పిసకన అవసరం లేదు, అట్లాగే ఉప్పు కలిపి మనం నురుగు తీసుకురావాలి అలా ఏం అవసరం లేదండి. డైరెక్ట్గా మనం యాస్టీస్గా ఎలా అయితే కోసానో అలానే దొండకాయలు అయితే ఇందులో ఫ్రైలో వేసేస్తున్నాను. దొండకాయ వేసాను కదండి, దొండకాయతో పాటు నేను మధ్యలోకి చీరుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఇవి కూడా దొండకాయలతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఉండండి, చూడండి, ఇంకొంచెం ఇంకొంచెం అయితే ఫ్రై అవ్వాలన్నమాట. ఒకవైపే కాలింది, ఇట్లా కలుపుకుంటూ ఉంటే ఏంటంటే అన్ని వైపులా కాలి ఈక్వల్గా ఫ్రై అయితే అవుతుంది అనమాట. ఈ లోపల మనం ఆ పకోడీకి అయితే మీ మిక్సర్ని రెడీ చేసుకుందాం. మనం దొండకాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయండి చక్కగా. ఈ లోపల మనం పకోడీ మిక్సర్ని అయితే తయారు చేసుకుందాం. ఫస్ట్ దీనికైతే మన దొండకాయలకి క్వాంటిటీ అంటే ఈక్వల్ క్వాంటిటీ వేసుకోండి. మరి దొండకాయలు ఎన్ని తీసుకొని పకోడీలు ఎన్ని అయితే వేసుకోవద్దు, అవి అయితే తినడానికి బాగుండదు. దొండకాయలు ఎన్ని ఉంటే పకోడీ ఇంత ఉంటే అది టేస్ట్ అయితే యావరేజ్. సో నేను కొంచెం పకోడీ క్వాంటిటీ తక్కువగానే చేసుకుంటున్నాను. ముప్పావు గ్లాసు శనగపిండి అయితే తీసుకున్నానండి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈసారి వీడియోలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే కొంతమంది అడుగుతున్నారు అనమాట, ఎలా స్టోర్ చేసుకోవాలి, మేము స్టోర్ చేస్తే నిల్వ ఉండట్లేదు, మీరు ఎలా చేస్తారని అడుగుతున్నారు. ఈసారి వీడియోలో తప్పకుండా షేర్ చేస్తానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాను. అట్లాగే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఏమీ వేసుకోవట్లేదండి, ఎందుకంటే పచ్చిమిరపకాయ చీలికలు వేసుకున్నాను కదా, సో ఆ కారం అయితే సరిపోద్ది. లాస్ట్లో ఫ్రై అంతా అయిపోయిన తర్వాత కారం వేస్తాను. అందుకని పకోడీ మిక్సర్లో అయితే నేను ఎటువంటి కారం అయితే యాడ్ చేయట్లేదు.
కొంచెం వేస్తున్నాను, కొంచెం వేసుకోండి, కలుపుకుంటూ కావాలి అంటే మళ్ళీ వేసుకోండి. ఫస్ట్ ఎక్కువ వేసుకుంటే మనం మళ్ళీ ఉప్పు ఎక్కువ అయితే మళ్ళీ మనం దాన్ని ఏం చేయలేం, వేస్ట్గా పడేయడం తప్పితే. అందుకని ఫస్ట్ కొంచెం అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ ఏం యాడ్ చేయట్లేదండి, ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కదా, అది మనకి పకోడీ మిక్సర్కి దాదాపు కొంచెం అయితే సరిపోద్ది. కొంచెమే వాటర్ పడితే ఎక్కువ పట్టవు. ఫస్ట్ ఇలా అయితే రాగా కలుపుకుంటున్నాను ఇట్లాగా. ఉప్పు, పచ్చి ఉల్లిపాయలు ఇవన్నీ శనగపిండి రెండు అయితే మొత్తం కలుపుకున్నానండి. ఫస్ట్ అన్నిటికీ దట్టంగా పట్టాలి. ఆ తర్వాత కొంచెమే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మరీ జారుడుగా వద్దు, అలానే మరీ గట్టిగా వద్దండి, ఒక మోస్తారుగా కలుపుకోవాలి, అయితే సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చాలండి. ఒకసారి ఉప్పు అయితే చూసుకోండి టేస్ట్. ఆ ఉప్పు కూడా సరిపోయిందండి. ఇంకా నేను ఇంకా ఏం యాడ్ చేయట్లేదు. ఇంకా దొండకాయ ఫ్రై అయిపోయిన తర్వాత దొండకాయలు వేరే బౌల్లోకి తీసి ఇంకా పకోడీ మనం బాండిలో వేసేసుకోవడమే. దొండకాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇందులో ఆయిల్ ఫిల్టర్ చేసుకుని నేను పక్కన ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఇవి తీసిన తర్వాత మనం పకోడీ మిక్సర్ అయితే రెడీ చేసుకున్నాం కదండి, ఆ పకోడీలు అయితే వేస్తాను. అయితే తీసానండి. చిన్నగా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి. మళ్ళీ పెద్ద వేసుకున్నారు అనుకోండి, తర్వాత మళ్ళీ మనమే మళ్ళీ సపరేట్ చేసుకోవాలి. అందుకని ఫ్లేమ్ అయితే హైలోనే పెట్టండి, తొందరగా పైకి లెగుస్తే ఒకదానికొకటి అంటుకోకుండా. అందుకని చిన్న చిన్నగా వేసుకోండి. చూడండి పకోడీ అయితే కూడా వేగిపోయాయి అనమాట. ఇంకా నేను రెడీగా తీస్తున్నాను. పక్కన దొండకాయలు తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను కదా, అదే ప్లేట్లో ఈ పకోడీ కూడా వేయించి పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత మనకి కావాల్సిన కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి, అవి ఫ్రై చేసుకుందాము. పకోడీ అయితే రెడీ అయిపోయాయండి. నేను ఇంకా జీడిపప్పు అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. అట్లాగే పచ్చి శనక్కాయ పప్పు ఈ రెండు అయితే వేయించుకుంటున్నాను ఫ్రైలో వేసుకోవడానికి. మనకి ఇంకా ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా మిక్సర్ చేసే అంటే మిక్సీలో పట్టి వేసుకోవచ్చు, లేకపోతే మన కొబ్బరి తురుము ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది కదా, ఆ రెండు అయినా కూడా వేసుకోవచ్చు అండి. అయితే మా ఇంట్లో మా పిల్లలు కొంచెం దగ్గుతున్నారనమాట, అందుకని నేను కొబ్బరి పౌడర్ని అయితే యాడ్ చేయట్లేదు. అది యాడ్ చేస్తే ఏంటంటే ఇంకా టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది అనమాట, ఇంకా బాగా వస్తుంది టేస్ట్ అనేది. చూడండి జీడిపప్పు శనక్కాయ పప్పు రెండు అయితే ఫ్రై అయిపోయినాయి. ఏంటంటే విడిగా వేయి కూడా వేసుకొని వేయించచ్చండి, అంటే మళ్ళీ అవి తీసుకోవడం టైం పడుతుందని నేను ఇట్లా జల్లెల్లో పెట్టి వేయించాను అనమాట. ఇట్లా అయితే మనం తీసుకోవడానికి తొందరగా అంటే మాడిపోయకుండా ముందే తీసుకోవచ్చు కదా, అందుకని ఇలా చేశాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు ఉంది, కరివేపాకు కూడా వేసేస్తున్నాను.
కరివేపాకు కూడా వేసేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఇవన్నీ అయితే ఇందులో వేస్తున్నాను. కొంచెం నూనె చల్లారిన తర్వాత మళ్ళీ మనం ఆ మిక్చర్ మొత్తాన్ని మళ్ళీ బాండీలో వేసుకొని ఉప్పు కారం వేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసానండి, వేరే ప్యాన్ అయితే పెట్టాను. అంటే ఎందుకంటే ఆ నూనె అవంతా చల్లారేసరికి టైం అవుతుంది, మళ్ళీ మా పిల్లలకి లంచ్ బాక్స్ తీసుకెళ్లే టైం అయిందనమాట. అందుకని వేరే ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయితే అయిపోయింది. సో సిమ్లో పెట్టేస్తున్నాను. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పకోడీలు, అట్లాగే దొండకాయలు, జీడిపప్పు, శనక్కాయ పప్పు, కరివేపాకు ఇవన్నీ అయితే ఇందులో వేసేస్తున్నాను అనమాట. సిమ్లోనే పెట్టుకోండి, ఎక్కువ మంటలో ఉంటే ఏంటంటే మా అడుగున మాడిపోతాయి అనమాట. అందుకని సిమ్లోనే పెట్టుకొని మనం ఉప్పు కారం అట్లాగే కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసుకుంటే వేడివేడి దొండకాయ పకోడీ ఫ్రై అయితే రెడీ అయిపోద్దండి. సేమ్ మనకి పెళ్ళిలో ఎలా చేస్తారో ఫంక్షన్స్లో అదే స్టైల్ వస్తుంది, అదే టేస్ట్ వస్తుంది, మీకు ఎక్కడ ఏమి తగ్గదనమాట. నేను కొంచెం కొబ్బరి పొడి ఒకటే యాడ్ చేయట్లేదు, అది మీరు యాడ్ చేసుకుంటే అన్నీ సరిపోతాయండి. కొంచెం సాల్ట్ అయితే చల్లుతున్నాను. ఆల్రెడీ పకోడీలో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, సో కొంచెం వేసుకోండి. కదిపిన తర్వాత టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. అట్లాగే కొంచెం చిన్నులపాయ కారం వేస్తున్నానండి, పచ్చి ఎండు కారం అయితే కాదు. అట్లాగే కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నాను. నిదానంగా కలుపుకోండి, ఒక్కో ముక్కకి పట్టాలి కదా. ఇందులో మనం చీల్చి పెట్టుకున్న పచ్చిమిరకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, పకోడీ ఉన్నాయి, అట్లాగే పల్లీలు, జీడిపప్పు, ఆ కరివేపాకు అన్ని చక్కగా కలుపుకోవాలండి. ఈ లోపల కొంచెం ఫైనలీ చాపుడు కొత్తిమీర అయితే వేస్తున్నాను అనమాట. ఈ వేడికి ఇది కూడా మగ్గిపోయిద్ది. కొంచెం సన్నగా తరుక్కోండి, తొందరగా మగ్గిపోయిద్ది. ఒకసారి మొత్తం కదిపిన తర్వాత ఒకసారి టేస్ట్ అయితే చూసుకోండి. ఏది తగ్గితే ఉప్పు, మ్యాక్సిమం ఉప్పు అయితే సరిపోతుందండి, ఎందుకంటే మనం పకోడీలో కూడా ఉప్పు వేసాం కదా. ఇంకా దొండకాయలు పప్పులకే పట్టాలి. ఒకసారి కొంచెం కారం కూడా చూసుకోండి, అవి సరిపోతే ఇంకా వేడి వేడి దొండకాయ పకోడీ ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. మొత్తం అయితే కలిపేసానండి. కొంచెం కారం తక్కువ అనిపించింది, కారం కూడా వేసుకున్నాను. ఒకసారి చూసుకొని వేసుకోండి, ఎందుకంటే వేడి వేడిగా ఒక రకంగా ఉండదు, కొంచెం ఆరిన తర్వాత కొంచెం కారం అయితే తగ్గుద్ది కదా, దాన్ని బట్టి టేస్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత సింపుల్గా అయిపోయింది కదా ప్రాసెస్ కూడా. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మనం ఇంట్లో చేసుకోవచ్చు. చూడండి దొండకాయ పకోడీ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటే నాకే మొత్తం తినేయాలనిపిస్తుంది, కానీ నేను ఒక్కదాన్ని తింటే మళ్ళీ అందరికి కావాలి కదా. బా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పకోడీ కావాలి అంటే ఇంకొంచెం చిన్న సైజు వేసుకోవచ్చు, అట్లాగే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. నేను దొండకాయ ఎక్కువ ఉండాలి అని పకోడీ తక్కువగా వేసుకున్నాను. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినచ్చండి. కా మనం డిఫరెంట్ వెజిటబుల్స్తో తింటే ఇంకా స్నాక్ అనేది చాలా మంచిది కదా హెల్త్కి. ఇలాంటివి కూడా మనం స్నాక్స్కి ట్రై చేయొచ్చు.
నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడూ ఉండాలి. మళ్ళీ వేరే కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.